నమస్తే, ap39tv స్వాగతం. సింగనమల నియోజకవర్గంలో Telugu Desam party T D P I V R S voice poll నిర్వహించింది. ఏ అభ్యర్థికి అయితే టికెట్ ఇస్తే బాగుంటుంది తెలుగుదేశం పార్టీ తరపున అని ఐవీఆర్ఎస్ వాయిస్ పోల్లో ఎక్కువ శాతం బండారు శ్రావణికి నాలుగు వేల మూడు వందల పద్దెనిమిది, ఎంఎస్ రాజుకు తొమ్మిది వందల ముప్పై ఐదు, ఎం రమేష్ మునగాల రమేష్కు ఆరు వందల ఎనిమిది, సిగ్దాకు పది, వేరే అదర్స్ వీళ్ళు ఎవరి కాకుండా పెట్టాలని చెప్పి ఐదు వందల నలభై మంది ఈ పోల్స్లో పాల్గొన్నారు. ఇది కూడా ఐవీఆర్ఎస్ వాయిస్ కాల్ కూడా మీకు రికార్డు వినిపించబోతున్నాను.
మీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీరు ఎవరిని కోరుకుంటున్నారు?
దువ్వల సింగనమల రాజు అయితే ఒకటి నొక్కండి, బండారు శ్రావణి అయితే రెండు నొక్కండి, మునగాల రమేష్ బాబు అయితే మూడు నొక్కండి, ఓమన స్నిగ్ధ అయితే నాలుగు నొక్కండి, ఇతరులు అయితే ఐదు నొక్కండి. ఈ సందేశాన్ని మరలా వినాలనుకుంటే.
చూసాం కదా, వీళ్ళు ఎవరు కాదంటే ఇది నొక్కండి అంటూ టీడీపీ ఐవీఆర్ఎస్ వాయిస్ పోల్స్లో నాలుగు వేల మూడు వందల పద్దెనిమిది ఓట్లు సాధించి ఫస్ట్ లీడ్లో ఉంది బండారు శ్రావణి. మరి అధిష్టానం ఎవరికి టికెట్ ఇస్తుంది? ఈ టికెట్ ఇస్తే దీంట్లో ఎంతమంది సహకరిస్తారు? ఈ ఇప్పటికే టూ మెన్ కమిటీ వీళ్ళ మీద బాగా గుర్రునుంది. మరి వీళ్ళు సహకరిస్తారా లేదా అనేది చూడాలి. ఇంకోటి ఏంటంటే ఈరోజు వచ్చిన జ్యోతి పేపర్లో కూడా ఈనాడు ఈ ఈరోజు ఈరోజు వచ్చిన ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా నీరు ఏది నియోజకవర్గంలో చెరువు లోకలైజేసినట్టు కూడా ఈ టూ మెన్ కమిటీ ఎవరైతే ఉన్నారో ముంటిమడుగు కేశవరెడ్డి, ఆలం నరసనాయుడు, మరి బండారు శ్రావణికి టిక్కెట్ ఎటువంటి పరిస్థితిలో ఇవ్వకూడదు అని బహిరంగంగానే చెప్తున్నారు. ఒకవేళ ఇచ్చినా ఓడిస్తాం అనే పరిస్థితి ఉంది. మరి అధిష్టానం వీరిని ఏ విధంగా కన్విన్స్ చేస్తుందా, లేకపోతే వేరే వారికి వీళ్ళ ద్వారా వేరే వాళ్ళకి టికెట్ ఇప్పిస్తారా అనేది వేచి చూడాలి. మొత్తానికైతే బండారు శ్రావణి ఈ పోల్స్లో ఫస్ట్లో ఉంది అని చెప్పవచ్చు.